ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఏం రేటు కోడలు ఇవి? ఓ రైతు చెరుకు రసం తాగుతున్నాడు. పెద్ద మనిషి, ఎంత రేటు ఇవి?
లక్ష పదానా?
లక్ష పది. యా ఊరు మనది?
మాదారం
నాగారం, మరికల్ మాదారం.
మాదారం మాదారం.
మరికల్ మాదారం, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? బుగానా. బావోతా పని? ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి ఇవి?
కడతలు ఉడిసేవారు ఆరు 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 వాళ్ళు ఉన్నాయి.
ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు?
ఎనభై తొంభై.
ఎనభై తొంభై అడుగుతున్నారు. మరి నీవెంత అనుకుంటే? తొంభై వేలు అడిగినరా? మరి నీవెంత ఇద్దాం అనుకుంటే? లక్ష ఇస్తే ఇస్తావు. పొడుచుకం గిట్లుందా? పొడుచుకం తన్నుకం ఏం లేదు. నెంబర్ చెప్తా, చెప్పు మరి.
డబల్ ఎనిమిది
డబల్ ఎనిమిది తొమ్మిది ఏడు మూడు నాలుగు మూడు ఆరు నాలుగు రెండు. ఫ్రెండ్స్, మరికాల్ మాదారం, నారాయణపేట జిల్లా. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.